నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు eenadu, ఆంధ్రజ్యోతి, sakshi, నమస్తే తెలంగాణ, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోని మెయిన్ వార్తలను చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే పట్టు కాదు పాలిస్టర్, శ్రీవారిని దర్శించే ప్రముఖులు భక్తులకు కప్పే పట్టు వస్త్రాలు కొనుగోళ్లలో కకృతి. ధర్మవరం మైసూరు ల్యాబుల్లో నిర్ధారణ. మూడు వందల యాభై విలువైనది పదమూడు వందల ఎనభై తొమ్మిది కొనుగోలు. టీటీడీలో వెలుగు చూసిన మరో స్కామ్. డ్రోన్ సిటీలో పెట్టుబడులు పెట్టండి, అసెంబ్లింగు టెస్టింగు యూనిట్ ఏర్పాటు చేయండి. గూగుల్ సీఈఓ సుందర్ సుందర్కు లోకేష్ విజ్ఞప్తి. విశాఖలో గూగుల్ డేటా సెంటర్ పనులపై చర్చ. అమెరికాలో IT దిగ్గజ సంస్థల ప్రతినిధులతో భేటీ. పరుగు తీయాలి, మంత్రులు, కార్యదర్శులు, హెచ్ఓడీలకు సీఎం ఆదేశం. ఆయా శాఖల పనితీరుపై సుదీర్ఘ సమీక్ష. ప్రోగ్రెస్ రిపోర్టు సంతృప్తి శాతాలతో ప్రజెంటేషన్. నిర్దిష్ట లక్ష్యాలు విధిస్తూ ఆదేశాలు. సంక్షేమం, అభివృద్ధి రెండూ జరగాల్సిందే. తగిన విధంగా ఆర్థిక వనరుల సమీకరణ. మూడు నెలల్లో ప్రజల్లో సంతృప్తి ఎనభై శాతం కావాలి. పదహైదు రోజుల్లో ఫైల్ క్లియరెన్స్ చేయాల్సిందే. మంత్రులు, కార్యదర్శులకు ప్రజల్లో వెళ్ళాలి. జనవరి పదహైదు నుంచి ఫైళ్ళన్నీ ఆన్లైన్లోనే. కేంద్ర నిధుల్ని ఖర్చు చేయలేరా? మునిగిపోయే పరిస్థితి రానివ్వద్దు. డెడ్లైన్ పూర్తి అవగానే శాఖలకు ఫోన్ చేస్తా. అప్పటికి వాడకపోతే మీ జీతాల నుంచి కట్ చేస్తా, కార్యదర్శులను హెచ్చరించిన చంద్రబాబు. ఫైళ్లు పరుగు ఇలా. డోలా, నిమ్మల, ఫరూక్ టాపు. సీఎం లోకేష్కు మూడు రోజులు, దుర్గేష్ సత్యకుమార్ కూడా. పవన్ కొండపల్లికి నాలుగు రోజులు, పదహైదు రోజులు తీసుకుంటున్న కొల్లు రాంప్రసాద్ రెడ్డి. పల్లెల్లో పట్టణ స్థాయి సేవలు సంస్కరణలకు అత్యంత ప్రాధాన్యం. ప్రధాని సీఎం ప్రధాని సీఎం నేతృత్వంలో మార్పు. ప్రజల్లో సంతోషమే ముఖ్యం. ఉద్యోగులకు పదోన్నతులు పదోన్నతులు ఇచ్చాం, ఆ మేరకు ఫలితాలు రావాలి. వైసీపీ హయాంలో పదోన్నతులు, బదిలీలకు బేరం పెట్టారు. ఆర్థికంగా అడిగిన ఆర్థికంగా గాడిన పడితే అన్నీ చేస్తాం. ఉద్యోగులను వేధించొద్దు. పంచాయతీరాజ్ మాటామంతిలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.
వివేకా హత్య కేసులో మరింత దర్యాప్తునకు ఓకే. పాక్షిక విచారణకు అనుమతించిన నాంపల్లి సిబిఐ కోర్టు. సునీల్ యాదవ్, కిరణ్ యాదవ్తో వైఎస్ ప్రకాష్ రెడ్డి, అర్జున్ రెడ్డి ఫోన్ సంభాషణలపై దర్యాప్తు నెల రోజుల్లో పూర్తి చేయాలని సిబిఐకి నిర్దేశం. Andhrajyothi Andhra Pradesh. Next Eenadu Telangana. Eenadu Telangana పేపర్లోని main వార్తలు చూసుకుంటే, నేడు తొలి విడత పంచాయతీ పోరు. మూడు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు సర్పంచి, ఇరవై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది వార్డు సభ్యుల పదవులకు ఎన్నికలు. ఉదయం ఏడు నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్, అనంతరం ఓట్ల లెక్కింపు, ఫలితాలపై వెల్లడి. మొదటి దశ ఎన్నికల్లో ఓటర్లు ఇలా: పురుషులు. రాష్ట్ర రాష్ట్రంలో తొలిదశ గ్రామ పంచాయతీ ఎన్నికలకు రంగం సిద్ధమైంది. తొలిదశ ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు పూర్తి చేసింది. మూడు వేల ఐదు వందల తొంభై ఒక మంది రిటర్నింగ్ అధికారులు, తొంభై మూడు వేల తొమ్మిది వందల ఐదు మంది సిబ్బంది, ఇరవై నాలుగు వేల రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది మంది మైక్రో, మూడు వేల నాలుగు వందల అరవై ఒక మంది వెబ్ కాస్టింగ్ మైక్రో అభ్యర్థులను నియమించారు. ఉత్తుత్తి మాటలతో కాదు, వెయ్యి కోట్ల జీవోతో వచ్చా. ఉస్మానియా విశ్వవిద్యాలయ అభివృద్ధికి కంకణం కట్టుకున్నా. గుండెల నిండా అభిమానంతో ఇక్కడికొచ్చా. ఓయూ చరిత్ర నుంచి రాష్ట్ర భవిష్యత్ ప్రణాళికపై నిర్ణయాలు. విద్య లేకపోవడం వల్లే వెనుకబాటుతనము: ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇంకా పది ఇంటర్కు ఒకటే బోర్డు. తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషనల్ బోర్డుగా ఏర్పాటు. తెలంగాణ రైజింగ్ దార్శనిక పత్రంలో కీలక ప్రతిపాదన. ఓయూలో వెయ్యి కోట్లతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు జీవోను ఆవిష్కరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రి లక్ష్మణ్, ఓయూ ప్రొఫెసర్, ప్రభుత్వ సలహాదారు కేశవరావు, మాజీ ఎంపీ విహెచ్, మంత్రి పొన్నం ప్రభాకర్. హైదరాబాద్ నుంచి హండ్రెడ్ యూనికార్న్లు రావాలి. అంకుర సంస్థల కోసం వెయ్యి కోట్ల నిధి. గూగుల్ ఫర్ హబ్ ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. భారత్ అమెజాన్ పెట్టుబడులు త్రీ పాయింట్ వన్ ఫైవ్ లక్షల కోట్లు. దిగ్గజ ఈ కామర్స్ సంస్థ నిర్ణయం. పది లక్షల ఉద్యోగాల సృష్టికి అవకాశం. మెస్సీతో ఫోటోకు పది లక్షలు, వంద మందికి మాత్రమే అవకాశం. పదమూడున ఉప్పల్ స్టేడియంలో గంటపాటు ఫుట్బాల్ దిగ్గజం సందడి.
హైదరాబాదు పర్యటనకు రానున్న ఫుట్బాల్ దిగ్గజం మెస్సీ అభిమానులు ప్రత్యేకంగా ఫోటోలు తీసుకోవచ్చు. అయితే అందుకు బాగానే ఖర్చు అవుతుంది. ఒక ఫోటోకు పది లక్షలు చెల్లించాల్సి ఉంటుంది. కేసీఆర్ తిరిగి సీఎం కావాలన్నది రాష్ట్ర ప్రజల ఆలోచన. ఆయన మూడోసారి వచ్చి ఉంటే ప్రతి కుటుంబానికి బీమా చేయించేవారు. ఆటో కార్మికుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. KT KTR. H one B ఇంటర్వ్యూలు వాయిదా పిడుగు. ఏళ్ళ మంది భారతీయులపై ఏటింగ్ దెబ్బ. అకస్మాత్తుగా నిర్ణయం తీసుకున్న అమెరికా. ఇప్పటికే భారత్కు వచ్చిన వారు ఇక్కడ చిక్కుపోయే పరిస్థితి. మిగిలిన కేటగిరీలపైన ప్రభావం. దీపావళికి యునెస్కో గుర్తింపు. సాంస్కృతిక వారసత్వ జాబితాలో చోటు. మోడీతో సహా పలువురికి హర్షాతిరేకాలు. ఇదేనండి eenadu Telangana. Next Sakshi Andhra Pradesh. Sakshi Andhra Pradesh main పేపర్లోని వార్తలు చూసుకుంటే, కోటి గళాల గర్జన. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిర్వహిస్తూ కోటి సంతకాలతో ర్యాలీలు. నియోజకవర్గాల నుంచి జిల్లా కేంద్రాలకు సంతకాలు బాక్సులు తరలింపు. ఆ వాహనాలకు జెండా ఊపి ర్యాలీని ప్రారంభించిన వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు, నేతలు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ బాబు సర్కార్ ఉపసంహరించుకోవాలని నినదించిన విద్యార్థులు, యువత, మేధావులు. పద్దెనిమిదిన వైఎస్ జగన్తో పద్దెనిమిదిన గవర్నర్తో వైఎస్ జగన్ భేటీ. కోటి సంతకాలను గవర్నర్కు అందజేయనున్న వైఎస్ జగన్. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అడ్డుకోండి, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు వైఎస్ఆర్సీపీ ఎంపీలు విజ్ఞప్తి. అదే అంశంపై కేంద్ర వైద్య శాఖ మంత్రి జేపీ నడ్డాకు వైఎస్ఆర్సీపీ లేఖ. కొత్త సంవత్సరంలో కానుక మళ్లీ పదహైదు వేల ఆరు వందల యాభై ఒకటి పాయింట్ నైన్ త్రీ కోట్ల కరెంటు ఛార్జీలు వడ్డాన. వచ్చే ఏడాది ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి కొత్త ఛార్జీలు. ఇప్పటికే ప్రజలపై పదిహేడు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్ల మేర ఛార్జీల భారం. కొత్త ఛార్జీలపై ఏపీఈఆర్సీపీ వద్ద నివేదిక. ఒకే అంశంపైన విచారణ, అది కూడా నెల రోజుల్లో పూర్తి కావాలి. వివేకా కేసులో సిబిఐ దర్యాప్తుపై న్యాయస్థానం ఆదేశాలు. మాజీ మంత్రి వైఎస్ వివేకా హత్య కేసులో తాను కోరిన విధంగా దర్యాప్తునకు ఆదేశించాలన్న సునీత విజ్ఞప్తిని సిబిఐ కోర్టు తోసిపుచ్చింది. ఒక అంశంపైనే దర్యాప్తునకు అనుమతి ఇచ్చింది. అది కూడా నెల రోజుల్లో పూర్తి కావాలని ఆదేశించింది.
ఇది sakshi మెయిన్ పేపర్లోని వార్తలు. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా చూద్దాం. నమస్తే తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా ఓయూ నిరసన ఓరు, పోలీసు రక్షణలో సీఎం యూనివర్సిటీ పర్యటన, రేవంత్ ప్రోగ్రాం కోసం భారీగా పోలీసుల మోహరింపు, క్యాంపస్లో అడుగడుగున ఆంక్షలు, నిర్బంధకాండ. ఉద్యమం నాటి రోజులను గుర్తు చేసిన రేవంత్ పర్యటన, తీవ్ర నిర్బంధములను నిరసన గలమెత్తిన విద్యార్థినులు, ఉద్యోగుల భర్తీ నోటిఫికేషన్లు ఏవి అంటూ నిలదీత, సీఎం డౌన్ డౌన్ నినాదాలతో మారుమోగిన క్యాంపస్. బుధవారం సీఎం రేవంత్ రెడ్డి పర్యటన సందర్భంగా ఓయూ క్యాంపస్లో అడుగడుగునా నిర్బంధమే కనిపించింది. పోలీసులు ఆంక్షలు, ముందస్తు అరెస్టులు, అర్ధరాత్రి హాస్టల్లోకి చొరబడి విద్యార్థి నేతలను స్టేషన్కు తరలించడం తీవ్ర విమర్శలకు దారితీసింది. కాంగ్రెస్ గూండాల చేతిలో బీఆర్ఎస్ నేత దారుణ హత్య. సర్పంచ్ ఎన్నికల్లో ఓటమి భయంతో రాళ్లు కర్రలతో విచక్షణ రహితంగా దాడి. సూర్యాపేట జిల్లా లింగంపల్లిలో ఘటన, ఎనిమిది మంది నిందితుల అరెస్ట్, రిమాండ్. లింగం లింగంపల్లి గ్రామంలో పోలీసు బందోబస్తు. కాంగ్రెస్ వి హత్యా రాజకీయాలు కేటీఆర్. గూండాయిజానికి పరాకాష్ట జగదీష్ రెడ్డి. నేడు తొలిదశ పంచాయతీ. ఉదయం ఏడు నుంచి ఒంటి గంట వరకు పోలింగ్, రెండు గంటల నుంచి ఓట్ల లెక్కింపు. ఫలితాలు పద్దెనిమిదిన గుర్తింపు కార్డులతో ఒకటి చూపినా ఓకే. ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు ప్రభుత్వ హత్యలే. ఏటా పన్నెండు వేలు ఇస్తామని కాంగ్రెస్ మోసం. ఫ్రీ బస్సుతో ఆటో డ్రైవర్ల ఉపాధిపై దెబ్బ కొట్టింది. అన్ని వర్గాల నెత్తిన రేవంత్ సర్కారు మొండి చెయ్యి. ఆటో డ్రైవర్ల సంక్షేమానికి బడ్జెట్లో నిధులు ఇవ్వాలి. లేదంటే ఫిబ్రవరిలో బీఆర్ఎస్ మహాధర్నా. ప్రతి కుటుంబానికి పది లక్షల పరిహారం ఇవ్వాలి. సిరిసిల్లలో ఆటో, లారీ, జీప్, కారు డ్రైవర్లకు బీమా. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వెల్లడి. కడియం సారు నీది ఏ పార్టీ? ఎమ్మెల్యేను ప్రశ్నించిన బీఆర్ఎస్ నాయకులు. రైతన్నకు కరెంటు కష్టాలు, సాగుకు ఇరవై నాలుగు గంటల విద్యుత్తు బంద్, రైతుకు ద్రోహం, కోర్టుకు డోకా. ఫార్మాసిటీపై కాంగ్రెస్ ప్రభుత్వ కపట నాటకం. దేశం కంటే తెలంగాణ ముందు. ఆ స్థాయికి దేశం రావాలంటే ఏడు సంవత్సరాలు పడుతుంది. తెలంగాణ రాష్ట్రానికి ఇప్పుడు upper middle income states. K C R పా పాలనపై నీతి ఆయోగ్ వైస్ చైర్మన్ సుమన్ బేరి ప్రశంసలు. పాలమూరుకు నలభై ఐదు టీఎంసీలే.
సమ్మెంట్ అంతా టూమాన్ షో. ఎక్కడ చూసినా రేవంత్ భట్టీదే హల్చల్. ఎక్కడా కానరాని ఇతర మంత్రులు ఒప్పందాల్లో లేరు, వేదికపైన కానరారు. కనీసం ఫ్లెక్సీలో అయినా వారికి దక్కని చోటు. రెండో శనివారం పరీక్షేనా? ఇదేనండి నాలుగు దినపత్రికలు, రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలు చూసినాం. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను లైక్ చేయండి. Thank you.